నమస్తే, welcome to Ratnam real estate. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది మొత్తం ఆరు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఫైవ్ సిక్స్ ఫైవ్ నేషనల్ హైవేలో నుంచి, అది కూడా కనిగిరి మార్కాపూర్ హైవే అండి. హైవేలో నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ఈ భూమి ఉంది. ఈ రెండు కిలోమీటర్లలో ఒక కిలోమీటర్ థర్టీ ఫీట్ రోడ్డు, ఇంకో కిలోమీటర్ వచ్చేసరికి ల్యాండ్ దగ్గరికి టెన్ ఫీట్ అంటే పది అడుగుల రోడ్డు ఈ ల్యాండ్ వరకు ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రగా ప్లెయిన్గా ఉంటుంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పది లక్షలుగా చెబుతున్నారండి. ప్రైజ్ అయితే నెగోషియబుల్. ఇది కొనకనమిట్ల మండలం, ఏపీ ప్రకాశం జిల్లాలో ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే పొదిలి నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో, అలాగే మార్కాపూర్ నుంచి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో, ఇక హైదరాబాద్ నుంచి మూడు వందలు, విజయవాడ నుంచి నూట తొంభై కిలోమీటర్లు, అలాగే గుంటూరు నుంచి నూట యాభై కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.